HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి మనము గత వీడియోలలో కొన్ని అంశాలను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ చట్టంలో కోరం అనే అంశాన్ని మనము తెలుసుకుందాం. ఈ చట్టంలో సెక్షన్ 10 ఈ కోరం గురించి వివరిస్తుంది. అసలు ఈ కోరం అంటే ఏందనేది చూద్దాం మనం. ఫస్ట్ ఒక గ్రామ సభను నిర్వహించడానికి కావాల్సిన కనీస సభ్యుల సంఖ్యను కోరం అంటాము. మనం గత వీడియోలో గ్రామ సభ ఏ విధంగా, గ్రామ సభ సమావేశాలు ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటాం, సంవత్సరానికి ఎన్నిసార్లు ఏర్పాటు చేసుకుంటాం, ఈ యొక్క గ్రామ సభ సమావేశాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభ సమావేశాలు ఏర్పాటు చేయడానికి కావాల్సిన కనీస సభ్యుల సంఖ్యని ఇక్కడ మనం ఏమంటున్నామంటే కోరం అంటున్నాం. అయితే ఈ యొక్క గ్రామ సభ రోజు నిర్ణయించిన సమయ ప్రారంభం నుంచి గంట వరకు సభ్యులు హాజరు కానిచో సమావేశాన్ని వాయిదా వేస్తారని చెప్తుంది చట్టం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, మనం గ్రామ సభ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మనం గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఈ గ్రామ సభ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి కావలసినటువంటి కనీస సభ్యుల సంఖ్యను మనం కోరం అంటాం. అంటే గ్రామంలో ఎంత జనాభా ఉంటే, ఎంతమంది సభ్యులు ఉన్నప్పుడు మనము, అంటే ఎంత కోరం ఉన్నప్పుడు మనం ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఈ చట్టం ప్రకారము అనే అంశాన్ని గురించి ఇప్పుడు మనం తెలియపరచబోతున్నాం. ఒకవేళ మన గ్రామ సభలో ఓటర్లు వచ్చేసి 500 మంది ఓటర్లు ఉన్నారనుకుందాం మన గ్రామ పంచాయతీలో. అప్పుడు మనం గ్రామ సభ సమావేశాలు నిర్వహించడానికి కావాల్సిన కనీస సభ్యుల సంఖ్య వచ్చేసి 50 మంది. అంటే కోరం ఎంత ఉండాలి అప్పుడు? 50 మంది ఉండాలి. అలాగే మనము మన గ్రామ పంచాయతీలో 501 నుంచి 1000 మంది ఓటర్స్ ఉన్నట్లయితే అప్పుడు మనం గ్రామ సభ సమావేశాలు నిర్వహించడానికి 75 మంది కోరం కావాలి. ఎంత కోరం కావాలి? 75 కోరం కావాలి. అలాగే 1001 నుంచి 3000 మంది జనాభా ఓటర్లు మన గ్రామ పంచాయతీలో ఉన్నట్లయితే అప్పుడు 150 మంది కోరం కావాలి. అలాగే 3001 నుంచి 5000 మంది జనాభా ఉన్నట్లయితే 200 కోరం కావాలి. 5001 నుంచి 10,000 వరకు జనాభా ఉంటే 300 కోరం కావాలి. 10,000కు పైగా జనాభా ఉంటే 400 కోరం కావాలి. ఇక్కడ మీరు క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేయాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ కోరం అని మనం దేన్ని అంటాము అనేది తెలుసుకోవాలి. దానికన్నా ముందుగా మనము ఈ యొక్క చట్టంలో సెక్షన్ 10 అనేది కోరంను గూర్చి వివరిస్తుంది. మనం గతంలో తెలుసుకున్నాం. ఈ గ్రామ సభను గూర్చి సెక్షన్ 6 అనేది 6 ద్వారా తెలియపరుస్తుందని చెప్పినాం. అలాగే గ్రామ సభ సమావేశాలు ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామ సభ సెక్షన్ 6 ద్వారా ఈ గ్రామ సభ గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క చట్టంలో మనం కోరం అనే ఒక అంశాన్ని చూడడం జరుగుతుంది. ఈ యొక్క అంశము, ఈ యొక్క కోరం అనే అంశాన్ని సెక్షన్ 10 అనేది ఈ యొక్క కోరంను గురించి వివరిస్తుంది. ఈ యొక్క కోరం అంటే కనీసము మనము గ్రామ పంచాయతీలో గ్రామ సభను నిర్వహించడానికి కావాల్సినటువంటి కనీస సభ్యుల సంఖ్యను మనం కోరం అంటామని తెలుస్తుంది ఇక్కడ. అంటే మన గ్రామ పంచాయతీలో ఓటర్లు ఎంతమంది ఉంటే ఎంతమంది హాజరైనప్పుడు మనం గ్రామ సభ సమావేశం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది అనే అంశాన్ని తెలియపరుస్తున్నాం మనం ఇక్కడ. ఆ విషయంలోకి వస్తే మనం ఇక్కడ మన గ్రామ పంచాయతీలో 500 లోపు జనాభా ఉంటే 50 కోరం ఉండాలి. కోరం అంటే అయితే క్లియర్గా అర్థమైంది కదా. 501 నుంచి 1000 ఓటర్స్ మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్లయితే 75 కోరం కావాలి. 1001 నుంచి 3000 మంది ఓటర్స్ మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్లయితే 150 కోరం కావాలి. 3001 నుంచి 5000 వరకు ఓటర్స్ మన గ్రామ పంచాయతీలో ఉన్నట్లయితే 200 కోరం కావాలి. 501 నుంచి 10,000 మంది జనాభా ఉన్నట్లయితే, ఓటర్స్ ఉన్నట్లయితే మన గ్రామ పంచాయతీలో మనం గ్రామ సభ నిర్వహించడానికి ఉండవలసిన కోరము 300 కోరం కావాలి. 10,000కు పైగా ఉంటే 400 కోరం కావాలి. ఇక మీకు అర్థమైంది అనుకుంటా. ఇక్కడ మనం కోరం అనేది ఏంటంటాం, గ్రామ సభ సమావేశాలు నిర్వహించడానికి కావాల్సినటువంటి కనీస సభ్యుల సంఖ్యను మనం కోరం అంటాము. అయితే ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేయడానికి మనం ఒక సమయాన్ని నిర్ణయించుకుంటామని చెప్పేసి గత వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. అది మీకు క్షుణ్ణంగా నేను చెప్తాను. ఏం తెలుసుకున్నామంటే మనం గత వీడియోలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు మధ్యకాలంలో ఏదైనా ఒక సమయంలో నిర్ణయించుకోవచ్చు, గ్రామ సభ సమావేశాలు నిర్వహించడానికి సమయాన్ని నిర్ణయించుకోవచ్చు అని చెప్పినాం మనం. ఇప్పుడు మనము ఏదైనా ఒక సమయంలో మనం గ్రామ సభ ఏర్పాటును నిర్వహించుకున్నాం. కోరం సభ్యుల సంఖ్య ఎంతమంది ఓటర్స్ ఉంటే ఎంత కోరం ఉండాలనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ యొక్క సమావేశం స్టార్ట్ అయిన సమయం నుంచి ఒక గంట సమయం వరకు కనుక ఈ సభ్యులు హాజరు కానిచ్చు అప్పుడు సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక్కడ కోరం అంటే ఏంది క్లియర్గా అర్థమైంది. ఇక నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క చట్టం గురించి ఇంకా కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.